కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూట ముప్పై ఆరవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పత్తి కృష్ణారెడ్డి, గూడెపు సారంగపాణి, యోగిని శ్రీనివాస్, కాసుబాసుల వెంకన్న, షాలిం పాషా, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణ మండల బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి కేకు కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. నిజంగా భారతదేశానికి బ్రిటిష్ పరిపాలన ఉండంగా బ్రిటిష్ ఒక ఐఏఎస్ ఆఫీసర్, రిటైర్డ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఏఓ హ్యూమ్ అనే ఒక ఫౌండర్గా భారతదేశానికి, భారత స్వతంత్రం కోసానికి ఒక సంస్థ కావాలని ఆ రోజు బాంబాయిలో ఒక ప్రముఖ సంస్కృతి కళాశాలలో ఒక డెబ్బై రెండు మంది డెలిగేట్స్ ఆ రోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది రోజున సమావేశమై ఇరవై డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ఆ రోజు అక్కడ బాంబాయిలో పునాది వేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈరోజు రాహుల్ గాంధీ మరి సోనియా గాంధీ వరకు అధ్యక్షత భారతదేశానికి ముందుకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా మరి బ్రాహ్మణ్స్ అయినా, రెడ్డిస్ అయినా, ఎస్సీలు, మరి మైనార్టీలు, బీసీ వర్గాల నుంచి, అన్ని సామాజిక వర్గాల నుంచి వెళ్ళి ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్ష వహించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిందని తెలియజేస్తా ఉన్నాం.
కార్యకర్తలకు, కాంగ్రెస్ అంటే ప్రేమ ఉన్న ప్రజలకు, సింపథైజర్స్ అందరికి కూడా నూట ముప్పై ఐదవ ముప్పై ఆరవ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉన్నటువంటి ఏ పార్టీ కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. దేశం కోసం కానీ ఈ భారతదేశ ప్రజల కోసం కానీ ఎవరు ప్రాణాలు అర్పించినటువంటి పరిస్థితులు లేవు. గాంధీ నుంచి ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానేతలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ దేశ ప్రజల కోసం, దేశ ప్రజల బాగోగుల కోసం ఈ ముగ్గురు నేతలు ప్రారం ప్రాణాలు అర్పించారు. ఇవాళ బీజేపీ గాంధీని చంపినటువంటి గాడ్సేకు పూజలు చేస్తున్నటువంటి పరిస్థితులు మీరు అందరు చూస్తున్నారు.
ఈ దేశాన్ని ఉద్ధరించడానికి కారణ జన్మునుగా చెప్పుకునేటువంటి మోడీ తన చిటికన వేలి యొక్క గోరును కూడా ఈ దేశం కోసం త్యాగం చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ముగ్గురు నేతల్ని, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి గాంధీ గారిని, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఇవాళ అమరులయ్యారు దేశం కోసం. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మేము చెప్తున్నాం, సరే డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చేసింది, అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాల వారికి, పేదవాడికి, ధనికుడికి, మధ్యతరగతి ప్రతి ఒక్కరికి, పరిశ్రమలకు, రైతులకు, కార్మికులకు ఉపయోగపడేటువంటి విధంగా కాంగ్రెస్ పరిపాలన చేసి, దీన్ని మిమ్మల్ని ఒక్కటే బీజేపీని అడుగుతున్నా, ఈ నూట ముప్పై ఆరు సంవత్సరాల వేడుకల్లో భాగంగా నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అడుగుతున్నా, బండి సంజయ్ని అడుగుతున్నా, నువ్వు ఆరేడు సంవత్సరాలు అవుతుంది కావచ్చు పరిపాలన చేయబట్టి, మీరు కేవలం ఆరేడు సంవత్సరాలే కాంగ్రెస్ పరిపాలన చేసినటువంటి డెబ్బై సంవత్సరాల పరిపాలనలో నీ ఆరేడు సంవత్సరాలు ఏ పాట అని నేను అడుగుతున్నా. రెండోది, నువ్వు లడాక్ మాట్లాడకుండా, కాశ్మీర్ మాట్లాడకుండా, మతం గురించి మాట్లాడకుండా, హిందువులను రెచ్చగొట్టకుండా, ముస్లింలను మనోభావాలు దెబ్బతీయకుండా నువ్వు ఈ ఆరేడు సంవత్సరాల పరిపాలన నువ్వు చేసినవా? ఇక మీదట కూడా నేను చెప్పినటువంటి ఏ పదం మాట్లాడకుండా రాబోయే మూడు నాలుగు సంవత్సరాలు నువ్వు పరిపాలన చేయగలుగుతావా అని నేను ప్రశ్నిస్తాను. మీరు కేవలం మతం మీద ముస్లింలను వ్యతిరేకిస్తూ, హిందువులను ప్రేరేపిస్తూ, మత విద్వేషాలు రెచ్చగొడుతూ మీ పబ్బం గడుపుకుంటున్నారు తప్ప, ఎస్ మేము డెబ్బై సంవత్సరాలు మతం గురించి మాట్లాడకుండా, ఎస్ మేము ముస్లింల గురించి మాట్లాడకుండా, మైనార్టీలని హిందువుల్ని కలుపుకొని పోయి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు ప్రాధాన్యత ఇచ్చి మేము డెబ్బై సంవత్సరాలు పరిపాలించాం. నువ్వు ఆఫ్టర్ ఆరు సంవత్సరాలు నువ్వు పరిపాలించడానికి నీకు ఇబ్బందిగా మారిందే. ఇది గమనించాలి బీజేపీ సోదరులు, దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా గమనించాలి. జమ్మికుంట, కరీంనగర్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంత తెలుగు వారంతా గమనించాలి, నార్త్ ఇండియా కూడా గమనించాలని వేడుకుంటున్నారు. మొత్తం పరిపాలన చేస్తున్నారు. మూడు బిల్లులు తీవ్రంగా రైతులు వ్యతిరేకిస్తున్నా, ఢిల్లీలో నెల రోజుల పాటు నుంచి చలిలో పడుకున్నా కానీ చర్చల పేరుతో వారానికి ఒకసారి పిలిచి రైతులు అడిగినటువంటి సమస్యల పరిష్కార దిశగా కాకుండా బీజేపీ అనుకునేటువంటి ఎజెండాను అక్కడ పెట్టి రైతులను ఒప్పుకోవాలని బలవంతం చేసేటువంటి పరిస్థితి ఢిల్లీలో కొనసాగుతూ ఉన్నాయి. కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయానికి మడుగులొత్తుతూ నేను బీజేపీ మనిషిని కాదని చెప్పేటువంటి కేసీఆర్ మొన్న పోయి ఢిల్లీలో మోకరిల్లి ఇవాళ వచ్చి ఐకేపీల ద్వారా, డీసీఎంఎస్ల ద్వారా, సొసైటీల ద్వారా కొనుగోలు చేసేటువంటి వరి ధాన్యం వచ్చే సంవత్సరం నుంచి కొనుగోలు చేయనని చెప్పి ఇలా ప్రకటన మీరు అందరూ చూశారు. వచ్చే సంవత్సరం అంటే ఎప్పుడో కాదు, ఇరవై ఇరవై సంవత్సరం మూడు రోజుల తర్వాత గడుస్తుంది. అంటే రేపు జనవరి ఒకటో తారీఖు నుంచి ఆయన తీసుకొచ్చినటువంటి అమలు, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం అమలు కాబోతుంది. అంటే బీజేపీ కేసీఆర్ రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే. ఆయన చెప్పింది ఆయన చేస్తున్నాడు, పైకి మాత్రం ప్రజలు నమ్మించడానికి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ దుబ్బాక ఎన్నికల రిజల్ట్ చూసో, హైదరాబాద్లో జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికలు చూసో కాంగ్రెస్ శ్రేణులు కానీ కాంగ్రెస్ శ్రేయోభిలాషులు కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ తప్ప టీఆర్ఎస్ బీజేపీ కాదని నూట ముప్పై సంవత్స ముప్పై ఆరు సంవత్సరాల వేడుకల్లో భాగంగా అందరి కాంగ్రెస్ శ్రేణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ఇదే స్ఫూర్తి కొనసాగిస్తూ కాంగ్రెస్ ముందుకు పోవడానికి అహర్నిశలు కృషి చేయాలని అధైర్యపడాల్సిన అవసరం లేదు. రానున్న రోజులు కాంగ్రెస్ రాష్ట్రంలోనైనా కేంద్రంలోనే అని చెప్తూ ఉద్యమాలకు ఉద్యమాలు తప్ప ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ను బీజేపీని మనం ఏం చేయాలో ఉద్యమాల ద్వారా వీళ్ళని గద్దె దించవచ్చు అని చెప్పి మరొకసారి కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిస్తూ ఆ ధైర్యాన్ని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ.